బీఆర్ఎస్ రజతోత్సవ సభకు కరీంనగర్ నేతలు పోటెత్తుతున్నారు. మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో జనం భారీగా తరలి వెళుతున్నారు. గంగుల కమలాకర్ ఆర్టీసీ బస్సుపైకి ఎక్కి సభకు బయలుదేరారు. బీఆర్ఎస్ కార్యకర్తల్లో జోష్ నింపారు. ప్రజలు స్వచ్ఛందంగా సభకు వస్తున్నారన్న గంగుల కేసీఆర్ స్పీచ్ పై ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారని చెప్పారు.
తల్లి చేతి గోరు ముద్దలు తింటూనే కాలే కడుపున అన్నదానాలు విన్నాడు. తల్లిదండ్రులలోని ప్రేమానురాగాల మట్టడిని ప్రజలకు మదినిండ పంచిండు. చిన్ననాడే కన్నా తండ్రి శ్రమ.
తెలంగాణ అంతా కూడా ఒక పండుగ వాతావరణం ఉన్నది. పొద్దున్న లేచి ఏదైతే పంద్రాగస్టు చేసుకుంటామో, జూన్ సెకండ్ చేసుకుంటామో, అలాగే ఈరోజు మేమందరం కూడా తెలంగాణ యొక్క రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక పండుగ వాతావరణం జరుపుకుంటున్నాము. ఈరోజు ఇరవై సంవత్సరాలు జరుపుకుంటున్న సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ జరుపుకుంటున్న మా టీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ను చూడాలని చెప్పి లక్షలాది మంది ఈరోజు కరీంనగర్ నుంచి కదులుతున్నారు. మా ఆఫీసు చుట్టూ కూడా మాకు వెహికల్ ఉందా అన్న పరిస్థితి వచ్చింది. అంటే ఈరోజు ప్రతి ఒక్క తెలంగాణ అభిమాని, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అందరు కూడా ఈరోజు మా కార్యక్రమం ఎల్కతుర్తి పోతున్నారు. కాబట్టి డెఫినెట్గా లక్ష డెబ్బై వేల మంది పైచిలకు ఈరోజు కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ నుంచి మేము ఎల్కతుర్తికి ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ పోతున్నాం. ఇప్పటికే తెలంగాణ.